జేటీవీ ప్రేక్షకులకు నమస్కారం. రేపు విజయవాడ నగర వ్యాప్తంగా జరుగుతున్న నిరసన కార్యక్రమంలో గిరిజన గురుకుల పాఠశాల ఉపాధ్యాయులు చలో విజయవాడ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. గత ఇరవై ఐదు రోజులుగా గురుకుల పాఠశాలకు సంబంధించిన ఉపాధ్యాయులైతే రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఏ ప్రాంతాల్లో ఉన్నారో వారు పూర్తి స్థాయిలో విధులు బహిష్కరించి బయటకు వచ్చి నిరసన కార్యక్రమాలు చేపడుతున్న విషయాలైతే అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో రేపు అనగా పన్నెండవ తారీఖు విజయవాడ గాంధీనగర్ ధర్నా చౌక్ వద్ద చలో విజయవాడ గురుకుల పాఠశాల ఉపాధ్యాయులు నిరసన కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నట్లు సంబంధిత గురుకుల ఉపాధ్యాయులు అయితే ఒక ప్రకటనని విడుదల చేశారు. ఈ నేపథ్యంలో రేపు పన్నెండో తారీఖు గాంధీనగర్ ధర్నా చౌక్ వద్ద ఈ నిరసన కార్యక్రమానికి జయప్రదం చేయాలని గురుకుల పాఠశాల ఉపాధ్యాయులు కోరుతున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గిరిజన గురుకుల పాఠశాల ఉపాధ్యాయులు ఈ నిరసన కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని అయితే వారు పెద్ద ఎత్తున పిలుపునిచ్చారు. ఈ క్రమంలో వారు డిమాండ్స్ కొన్ని డిమాండ్స్ ప్రవేశపెట్టారు. అయితే ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండు పిఆర్సీ ప్రకారం తమను అమలు చేయాలని, అదేవిధంగా డిఎస్సి నుండి గిరిజన గురుకుల పాఠశాలను మినహాయించాలని సందర్భంగా వారు డిమాండ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో గత ఇరవై ఐదు రోజులుగా తమ ఎన్ని నిరసన కార్యక్రమాలు చేస్తున్నా ఎక్కడి నుంచి స్పందన అనేది రావటం లేదని, ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చేందుకే ఈ చలో విజయవాడ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు సంబంధిత గురుకుల పాఠశాల ఉపాధ్యాయులు అయితే పూర్తి స్థాయిలో చెబుతున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా చేరుకొని ఉద్యమాన్ని ఉధృత చేయాలని సందర్భంగా నాయకులు పిలుపునిచ్చారు. Jtv news A P.
చలో విజయవాడ కార్యక్రమానికి గౌరవ పీడిఎఫ్ ఎమ్మెల్సీలు, అలాగనే యూటీఎఫ్ రాష్ట్ర నాయకత్వము, ఏఐటియుసి చైర్మన్ గారు, contract and outsourcing J A C chairman రాష్ట్ర నాయకత్వము, సిపిఐ రాష్ట్ర కార్యవర్గము, మరి ప్రభుత్వ విద్యా ఉపాధ్యాయ వ్యవస్థ సంఘాలు, మరి మరికొంతమంది పెద్దలు, ఆల్ ఇండియా బంజారా సంఘం రాష్ట్ర నాయకత్వము, అలాగనే
చెప్పు.
అలాగనే గిరిజన ప్రజా సం ప్రజా సమాఖ్య రాష్ట్ర నాయకత్వము, అలాగనే ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసీ జేఏసీ సంఘ నాయకులు, మరి మొదలైన పెద్దలందరూ కూడా ఈ యొక్క చలో విజయవాడ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. కాబట్టి ఉమ్మడి పదమూడు జిల్లాల నుంచి గిరిజన సంక్షేమ గురుకులంలో ఎవరైతే ఉపాధ్యాయులుగా, అధ్యాపకులుగా విద్యను బోధిస్తున్నారో వారందరూ కూడా తప్పకుండా ఈ విజయవాడ కార్యక్రమాన్ని, చలో విజయవాడ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాము.
అందరికీ నమస్కారం. నా పేరు జె మల్లికార్జున నాయక్, నేను స్టేట్ జనరల్ సెక్రటరీగా వర్క్ చేస్తున్నాను.
మన యొక్క ముఖ్యమైనటువంటి సమాచారం ఏమిటంటే, రేపు జరగబోయేటువంటి చలో విజయవాడ కార్యక్రమాన్ని కనుక మన ఉపాధ్యాయులందరం కూడా విజయవంతం చేసుకున్నామంటే మన న్యాయమైన సమస్యలు పరిష్కరించడానికి ప్రభుత్వము మొగ్గు చూపుతుంది. కాబట్టి ప్రతి ఒక్క టీచరు, ప్రతి ఒక్క లెక్చరర్ అందరూ కూడా విజయవాడ కార్యక్రమంలో పాల్గొని మన ఇన్ని సంవత్సరాలుగా మనము ఏదైతే ఇబ్బందులు పడుతున్నామో, ఏవైతే మన బాధలు ఉన్నాయో ఖచ్చితంగా ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొంటే మనకు ప్రభుత్వ అధికారులు, అలాగే మన మంత్రులు, అలాగే మన సంఘ నాయకులు అందరూ కూడా మనకు మద్దతుగా ఉన్నారు. దీన్ని మనం విజయ విజయవంతం చేసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన కూడా ఉంది. కాబట్టి దీనికి మద్దతుగా అందరూ వచ్చి ఈ యొక్క చలో విజయవాడ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని చెప్పేసి నేను మనసారా కోరుకుంటున్నాను. ఖచ్చితంగా ఇప్పుడు వచ్చేవంటి మన టీచర్లందరికీ కూడా రాష్ట్ర యూనియన్ మీకు ఖచ్చితంగా మేము ఖచ్చితంగా న్యాయం చేస్తాము. మనం ఏవైతే హక్కులు ఉన్నాయో ఆ హక్కులను గట్టిగా మేము అడిగి సాధించేలాగా మేము వంద వంద శాతం ప్రయత్నం చేస్తాము. కాబట్టి మా పైన మీరు నమ్మకం పెట్టుకొని రండి, మన సమస్యలు ఖచ్చితంగా పరిష్కారం అవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు మీతో పాటు మిగతా టీచర్లు కూడా చెప్పుకొని మోటివేట్ చేసుకొని తీసుకొస్తారని చెప్పేసి నేను ఆశిస్తున్నాము. ఇట్లు మీ Mallikarjuna Nayak, state general secretary.